మరి ఇప్పుడు ఈ కాలంలో చూసుకుంటే క్వాలిటీ స్లీప్ అనేది చాలా మిస్ అవుతుందండి. ఈ క్వాలిటీ స్లీప్ మిస్ అవ్వడం వల్ల ఈ ఇన్ఫర్టిలిటీ అనేది చాలా ప్రాబ్లమేటిక్ అయిపోతుంది.
ఎగ్జాక్ట్.
దాని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
యా, ఫస్ట్ మళ్ళీ ఇన్ఫర్టిలిటీ సమస్య ఎక్కువ వెంటాడేది యువతకు. యువతకు ఒక మిస్కాన్సెప్షన్ ఉంది. ఏంటంటే నిద్ర అనేది ఒక waste activity.
Oh my God.
నిద్ర అనేది చాలా ఒక వేస్ట్, శుద్ధ వేస్ట్ యాక్టివిటీ. సో దాంట్లో మనం టైం వేస్ట్ చేయకూడదు,
ఓకే.
దాంట్లో టైం వేస్ట్ చేసుకోకూడదు. బట్ దురదృష్టం ఏంటంటే ఈ నిద్ర కరెక్ట్గా పోకపోవడం వల్ల ఏవైతే బ్యాడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో అవి ఇమ్మీడియట్గా కనబడవు,
ఓకే.
ఇమ్మీడియట్గా కనబడవు, రైట్? సో ఆ లాంగ్ రన్లో ఎక్కడో 10 years 20 years తర్వాత కనబడుతుంటాయి.
ఓకే.
దీంతో పాటుగా ఈ సోషల్ మీడియా ఒకటి. సోషల్ మీడియా రావడం వల్ల నిద్ర యొక్క టైం అనేది యావరేజ్గా సర్వే ప్రకారం 2 to 3 hours తగ్గిపోయింది. సో అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే భోంచేసి పడుకునడానికి వెళ్ళేటప్పుడు వాళ్ళతో పాటుగా మొబైల్ని కూడా బయటికి తీసుకెళ్తున్నారు, లైట్ ఆఫ్ చేసి చూస్తున్నారు. వాళ్ళు ఏమనుకుంటారంటే 5 minutes 10 minutes అనుకుంటారు. బట్ ఆ 10 minutes కాస్త 2 hours 3 hours అయ్యేంత వరకు కూడా తెలియదు. బట్ వాస్తవానికి నిద్ర అనేది ఒక రిపేరింగ్ మెకానిజం.
అవును.
ఎలా చెప్పాలంటే ఇప్పుడు మీ ఇంట్లో మీ మదర్ ఎవరో వంట చేస్తారు, వంట అయిపోతుంది, తర్వాత మేడొస్తారు, మేడొచ్చి మొత్తం క్లీన్ చేస్తారు. చేస్తేనే నెక్స్ట్ డే మళ్ళీ మీరు వంట చేసుకోవడానికి ఎలిజిబిలిటీ ఉంటుంది, అన్నీ రెడీగా ఉంటాయి. మేడ్ రాలేదనుకుంటే పరిస్థితి ఏంటి? అంతా మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది. సో సేమ్ ఎగ్జాక్ట్గా మనం నిద్రపోయినప్పుడు మన బాడీలో మొత్తం రిపేరింగ్ మెకానిజం అనేది జరుగుతుంటుంది. సో ఏ విధంగా అయితే ఒక తల్లి ఇంట్లో పిల్లలకి రేపు మార్నింగ్ ఏం కావాలి, వాళ్ళ లంచ్ ఏం ప్రిపేర్ చేయాలి, స్నాక్స్ ఏం ప్రిపేర్ చేయాలని చూసుకుంటుంది కదా. సో అలాగా మన యాక్టివిటీ రెగ్యులర్ మన బాడీకి తెలుసు, మన మైండ్కి తెలుసు. కాబట్టి రేపటి యాక్టివిటీకి మన బాడీని పూర్తిగా సంసిద్ధం చేసేది స్లీప్. సో ఈ స్లీప్లో ఫస్ట్ డ్యూరేషన్ అంటే క్వాంటిటీ, మినిమం 6 to 7 hours ఖచ్చితంగా స్లీప్ ఉండాలి, మినిమం అది, రైట్?
ఓకే. కొంతమంది నైట్ టైం పడుకోకుండా డే టైంలో పడుకుంటూ ఉంటారు. అసలు అది కరెక్టే అంటారా అసలు?
ఎగ్జాక్ట్లీ రాంగ్ అండి, ఎగ్జాక్ట్లీ రాంగ్. ఇప్పుడు మీ డే టైంలో చంద్రుడు ఉంటాడా?
ఉండరు.
ఉండడు. అంటే నైట్లో చంద్రుడు ఉంటాడు కాబట్టి ఆ కామ్నెస్ అనేది ఉంటుంది, కాబట్టి ఆ నైట్ టైంలో మనం పడుకోవాలి. అంటే కొన్ని వాళ్ళకి కుదరదు. ఇప్పుడు మీరు అన్నట్టుగా కొంతమంది కంపల్షన్ అది, వాళ్ళు నైట్ షిఫ్ట్ చేస్తారు, వాళ్ళు ఖచ్చితంగా డే షిఫ్ట్లో పడుకోవాలి, రైట్? ప్లస్ మీకు నైట్లో ఉన్న పీస్ డేలో ఉండదు.
పక్కన వీధిలో వెహికల్స్ వెళ్తూ ఉంటాయి, వెళ్ళే వాళ్ళు అరుస్తూ ఉంటారు, ఇవన్నీ సమస్యలు వస్తుంటాయి. సో మీకు నైట్లో వచ్చే క్వాలిటీ డేలో రాదు, right? So 6 to 8 hours first point. Second point వచ్చేసి బ్రేక్స్ ఉండకూడదు.
ఓకే.
ఆ స్లీప్లో బ్రేక్స్ ఉండకూడదు, అంటే అన్ఇంటరప్టెడ్ స్లీప్ ఉండాలి, రైట్? అది నేచర్ కావచ్చు, అంటే అది నేచర్ కాల్స్ బ్రేక్ కావచ్చు, లేదా మీరు మొబైల్ పక్కన పెట్టి పడుకుంటారు కాబట్టి మొబైల్ కాల్స్ రావచ్చు. సో ఈ విధంగా ఏదో డిస్టర్బెన్స్ అనేవి జరుగుతుంటాయి, రైట్?
ఓకే.
సో ఫస్ట్ ఈ డ్యూరేషన్, నెక్స్ట్ వచ్చేసి what you can say breaks, right? Next పడుకునేటప్పుడు మీ శరీర పరిస్థితి ఎలా ఉంది? మీరు ఇమీడియట్ తినగానే పడుకున్నారనుకోండి, మీ క్వాలిటీ స్లీప్ ఉండదు.
ఓకే.
కనీసం తిన్న తర్వాత 2 to 2.5 hours gap ఉండాలి.